ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి.
నా పేరు Ganesh, welcome to TGV ANIL KUMAR. ఈరోజు వీడియో ఏంటంటే బ్లైండ్ బిస్కెట్ ఛాలెంజ్ చేసేద్దాం, వచ్చేయండి. బిస్కెట్లు పూసేద్దాం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది? Wait wait.
ఇప్పుడైతే మేము గేమ్ స్టార్ట్ చేస్తున్నాం, వచ్చేయండి. ఏ రారా.
హాయ్ గైజ్, ఈ 6 నెంబర్స్ అయితే ఇప్పుడు పంటాలు వేస్తారు. త్రీ టీమ్స్గా డివైడ్ అవుతారు, ఇద్దరిద్దరు చొప్పున. ఇవి ఎవరు గెలుస్తారో చూద్దాం వచ్చేటి వీడియోలోకి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి.
ఇది ఎవరికరా?
గణేష్.
ఇది ఎవరికరా?
రత్నబాబు. ఆహా.
ఇది ఎవరికరా?
చన్ను.
ఇది ఎవరికరా?
సేము. ఆహా.
ఇంకా మీ ఇద్దరు టీము.
ఇప్పుడైతే గేమ్ ఆడేయడానికి 1 2 వస్తున్నారు. ఇప్పుడైతే 1కి ఇప్పుడు కళ్ళకి గంతలు కడతాం, 2కి కూడా గంతలు కడతాం. మొత్తం అన్ని టీముల మీద ఏ టీం అయితే ఎక్కువగా బిస్కెట్లు గెస్ చేస్తుందో ఆ టీంకి ప్రైజ్ ఇవ్వడం అయితే జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. నెంబర్ 1 2 వచ్చిందమ్మ ఇక్కడికి. 1 ఎవరు మీరు? 1కి ఇప్పుడైతే గైస్ 1కి అయితే కళ్ళకి గంతలు కట్టబోతున్నాం మనం. అటు తిరుగు. ఇప్పుడైతే తన నెంబర్ వచ్చేసి 1. తను ఇప్పుడు గేమ్ ఆడిపోతాడు. ఇప్పుడు ఎన్ని కరెక్ట్ చెప్తాడో చూద్దాం. తర్వాత నువ్వు రెడీగా ఉండు బాబు. నెంబర్ 2 కూర్చో.
ఇప్పుడైతే మేమైతే బిస్కెట్లు అయితే సెండ్ చేయబోతున్నాం. టేస్ట్ చేయ బాబు.
Ball ball.
Next అయితే ఇంకో బిస్కెట్ అయితే సెండ్ చేద్దాం. టేస్ట్ చేయ బాబు.
రెండు.
Happy happy.
Okay, happy happy.
Next.
Taste చేయ బాబు.
చెప్పడం కష్టం, రెండు ఒకలాంటివే ఉన్నాయి. కరెక్టేగా? కరెక్టేనా?
కరెక్టేనా కదా? కరెక్టా రంగా?
ఓకే.
ఓకే.
This one. Babu taste చేయి.
Tiger.
Okay.
Okay tiger, okay.
ఏయ్.
చెప్పాలి. నీకు నచ్చిన
Mouse magic.
Okay, mums magic. Taste చేయి బాబు.
50-50, 50-50.
ఓకే.
Googly googly.
ఇప్పుడైతే నెంబర్ 1 ఛాలెంజ్ అయిపోయింది. నెంబర్ 2కి వచ్చేసి గంతలు కట్టేసాం ఆల్రెడీ. ఇప్పుడు తనైతే టేస్ట్ చేస్తాడు ఏ బిస్కెట్ ఏంటని. కూర్చో.
మ్యాజిక్. తిను బాబు. Salt biscuit.
Salt biscuit, okay.
Okay, సాల్టా?
Next. Okay.
తిను బాబు. ఇదిగో సాల్ట్ బిస్కెట్.
ఓకే.
ఇప్పుడైతే నెంబర్ 3 కళ్ళకి గంతలు కట్టేసాం. ఇప్పుడైతే బిస్కెట్ టేస్ట్ చేస్తాడు. కూర్చో బాబు ఇక్కడ. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి.
పెట్టలేదు.
ఆహా, బిస్కెట్ పెట్టు ఇప్పుడు అది.
Moms magic. తిను బాబు.
టేస్ట్ చేయండి బాబు.
50-50. తిను బాబు.
టైగర్.
టేస్ట్ చేయ బాబు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబు?
తీసుకోండి, చేతులు బిస్కెట్ తీసుకోండి త్వరగా. మ్యారీ గోల్డ్ తీసి వేరే గోల్డ్ అవ్వండి. ఓకే, డిస్కో డిస్కో ఇది.
Tiger.
Tiger, okay. Next. Biscuit.
Salt biscuit.
Salt beat, okay, అక్కడ పెట్టి. ఓకే.
Google.
ఏంటిది?
Google.
Google, Google, okay.
Salt biscuit.
Salt పేరు?
biscuit. Salt biscuit.
పేరు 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 ఐడియా లేదా? ఓకే, నెక్స్ట్ రా. ఓకే.
Happy gold.
Happy gold, okay.
బిస్కెట్లు టేస్ట్ చేస్తాడు. కూర్చో బాబు, కూర్చో కూర్చోదే, జాగ్రత్త.
మామ, ఒకసారి ఉండు.
ఇది ఓకే.
తిను బాబు. ఆహా, రెండా?
50-50.
Okay.
Tiger.
Okay.
Tiger కాదు.
ఇంకొకటే, నువ్వు మళ్ళీ టైగర్ కాదు అనకూడదు.
దీని పేరు తినకుండా చెప్పేస్తా. మ్యాజిక్.
ఓకే. ఓకే, వేసే.
యూనిబిక్.
ఓకే, ఇంకా అదే పేరు, నువ్వు ఇంకా వేరే పేరు చెప్తే ఎవరికైనా ఒకటే రూల్.
గుగ్లీ గుగ్లీ గుగ్లీ. వెళ్ళిపోయి ట్రైన్ వచ్చి నాకు వచ్చేస్తుంది. ఆహా, రెండా? మళ్ళీ మిక్సింగ్ వస్తా, నేను ఊరుకోను. మిక్సింగ్ ఎందుకు ఇచ్చాడు?
ఒకటి చెప్పినా చాలు. బాబు లాగ్ చేయకూడదు. ఏంటి?
బార్బన్. ఏం బాబు? గుగ్గ.
ఏంటి?
గుగ్గ.
ఏంటి?
గుడ్డే.
Okay okay.
Happy happy. Babu magic మమ్ మ్యాజిక్.
ఓకే.
తిను బాబు. ప్లేట్ ఎక్కడ ఉంది?
అక్కడే. బార్బన్.
తినేసి చెప్పరా.
తిను బాబు.
Happy happy.
తిన్నదా ఎక్కరా చెయ్యా?
నువ్వు కనిపెట్టు పక్కన.
ఇది టైగర్ బిస్కెట్.
ఓకే. నువ్వు ఉంటే
పెట్టవా?
పెట్టని చూడు, పెట్టని చూడు.
ఇది టైగర్.
మరి ఎందాకదేంటి?
తప్పు, గుడ్డే.
అప్పుడు చెప్పడం లేవు డిస్కషన్ అన్నాను.
ఇది టైగర్ చెప్పు.
అప్పుడే రాంగులు రెండు.
రెండు ఒకటే ఒకటే.
మేము అలాగంటాం సరదాగా. ఫ్లెక్సీ ఇది.
బాబు పెట్టని చూడు బాబు అక్కడ.
ఇదా?
తిను బాబు.
గూగులీ గూగులీ.
కోకిలి కోకిలి.
నే రావాలరా డాక్టర్.
పెట్టవా?
పెట్టదు.
ఎంత?
రెడీ బాబు, పెట్టు.
ఇది 50-50 అబ్బంగా.
ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి.